సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ఇవియును సొలోమోను సామెతలే యూధారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తివి సంగతి మరుగుచేయుట దేవునికి ఘనత సంగతి శోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును భూమిలోతును రాజుల అభిప్రాయమును అగోచరములు వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయివాడు పాత్రయొకటి సిద్ధపరచును రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతివలన స్థిరపరచబడును రాజు ఎదుట డంభము చూపకుము గొప్పవారున్న చోట నిలువకుము నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుటకంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు కదా ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము నీ పొరుగువాడు నిన్ను అవమానపరచి దాని అంతమున ఇక నీవేమి చేయదు అని నీతో అనునేము నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము బయట పెట్టినెడలా వినువాడు నిన్ను అవమానపరచునేమో అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి నీ పోకుండును సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కర్ణభూషణమెట్టిదో అపరంజి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షములేని మబ్బును గాలిని పోలియున్నాడు దీర్ఘశాంతముచేత న్యాయాధిపతిని ఒప్పింపవచ్చును సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము అధికముగా త్రాగిన ఎడలా కక్కివేయిదువేమో మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకము అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాని మీద కూట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను కడ్గమును వాడిగల అంబును పోలినవాడు శ్రమకాలములో విశ్వాస గాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్లతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానము దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయునితోనూ సురేకారము మీద చిరకపోయువానితోనూ సమానుడు నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనము పెట్టుము దప్పిగొనిన ఎడల వానికి దాహమిమ్ము అట్లు చేయుట చేత వాని తలమీద నిప్పులు కుప్పగా పోయుదువు యహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును ఉత్తరపు గాలివాన పుట్టించును కొండెగాని నాలుక కోప దృష్టి కలిగించును గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె నొక మూలను నివసించుట మేలు దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును కలకలు చేయబడిన ఊటయు చెడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు తేనె నదికముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేనివాడునూ అంతే ఆమెన్ ప్రభువ